సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గం ఆర్సీపురం పరిధిలోని బాంబే కాలనీలో మియాపూర్ ఏసీపీ నరసింహారావు నేతృత్వంలో పోలీసులు కార్డన్ సెర్చ్ నిర్వహించారు. బొంబాయి కాలనీలో తిరుగుతూ వివరాలు సేకరించి కార్డన్ సెర్చ్ లో సరైన పత్రాలు లేని 16 ద్విచక్ర వాహనాలను పట్టుకున్న అనంతరం ఒక బెల్ట్ షాప్ తో నిషేధిత గుట్కా అమ్ముతున్న షాపుపై దాడి నిర్వహించారు. ఈ సందర్భంగా ఏసీపీ నరసింహారావు మాట్లాడుతూ స్లమ్ ఏరియాలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు, అసాంఘిక కార్యకలాపాలు జరగకుండా చూడటమే ముఖ్య ఉద్దేశమని ఆయన అన్నారు. ఈ కార్డన్ సెర్చ్ నిరంతరం కొనసాగుతుందని, ఈ కార్డన్ సెర్చ్ లో 7 సీఐలు, 80 మంది పోలీసు సిబ్బంది పాల్గొన్నారని ఆయన వెల్లడించారు.
మా సిపి గారు అదేవిధంగా డీసీపీ గారి ఆదేశాల మేరకు మియాపూర్ డివిజన్లో ఈ కార్డన్ అండ్ సెర్చ్ ఆపరేషన్ చేయడం జరుగుతుంది. ఏదైతే కొద్దిగా స్లమ్ ఏరియాస్ ఉన్నాయో, ఈ మైగ్రెంట్ లేబర్ ఎక్కడైతే పనిచేస్తున్నారో ఆ ఏరియాలో ఏమైనా ఇల్లీగల్ యాక్టివిటీస్ జరుగుతున్నాయా అని చెప్పి ఈ నెంబర్ లేని వెహికల్స్ గురించి కానీ, అదేవిధంగా ఈ బ్యాన్డ్ ఏమైనా ఇల్లీగల్గా అమ్మే గుట్కా గురించి కానీ, సిగరెట్ల గురించి కానీ, అదేవిధంగా బెల్ట్ షాపుల గురించి ఈ యాక్టివిటీ చేయటం జరుగుతుంది. దీని సందర్భంగా దాదాపు ఒక 7 ఇన్స్పెక్టర్లు, అదేవిధంగా 80 మంది సిబ్బంది ఈరోజు ఈ కార్డన్ అండ్ సెర్చ్లో పాల్గొనడం జరిగింది. ఇదే విధంగా ఇప్పటికీ మియాపూర్లో, అదేవిధంగా చందానగర్లో కూడా కండక్ట్ చేయడం జరిగింది. ఇది నిరంతరం జరిగింది. ఎవరైనా ఇట్లాంటి అక్రమాలకు పాల్పడేవారు కానీ, లేకపోతే ఏదైనా చెడు వ్యసనాలకు గురయ్యే వాళ్ళు కానీ, లేదు అంటే ఇట్లాంటి ఈ మద్యపానం కానీ, గుట్కా కానీ ఇట్లాంటి ఇన్ఫర్మేషన్ ఉంటే లోకల్ పోలీస్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. Thank you. లేని వెహికల్స్ ఒక 16 పట్టుకోవటం జరిగింది. అదేవిధంగా ఒకటి గుట్కా కూడా ఒకటి సీజ్ చేయడం జరిగింది, బ్యాండ్ గుట్కా. అదేవిధంగా వేరే దగ్గర ఒకటి బెల్ట్ షాప్ కూడా సీజ్ చేసాం. ఈరోజు ఇక్కడ చేస్తున్నాం, అది రెగ్యులర్గా చేస్తాం. ఆల్రెడీ ఇంతకుముందు మియాపూర్లో చేసినాం నిన్న, ఒక 2 డేస్ బ్యాక్ చందానగర్లో చేసాం.
ఆర్సీపురం
రామచంద్రాపురం పోలీస్ స్టేషన్ పరిధిలో ఈరోజు ఇక్కడ, అదేవిధంగా దీని సరౌండింగ్స్ మొత్తం కూడా ఈరోజు చెక్ చేయడం జరిగింది.